ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది రామకృష్ణ నామము. భక్తి జ్ఞానం ఇచ్చేది, భుక్తి ముక్తినిచ్చేది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము. ఎంతో విలువైనది రామకృష్ణ నామము. రామకృష్ణ నామము, రామకృష్ణ నామము, రామకృష్ణ నామము, జై జై రామకృష్ణ నామము. త్యాగంబును ఇచ్చేది, ప్రేమను పంచేది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము. ఎంతో విలువైనది రామకృష్ణ నామము. పవిత్రతను పెంచేది, గమ్యమును చేర్చేది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము. ఎంతో విలువైనది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము, జై జై రామకృష్ణ నామము. పాలు తేనెల కన్నా, పంచదార చిలుక కన్నా మధురాతి మధురమైన రామకృష్ణ నామము. సాధు జనులను సాంగత్యము మనందరికీ ఇచ్చేది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము. ఎంతో విలువైనది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము, రామకృష్ణ నామము, జై జై కృష్ణ నామము. వెతలను తొలగించేది, వైరాగ్యం ఇచ్చేది, ఎంతో విలువైనది రామకృష్ణ నామము, రామకృష్ణ నామము.